Praise the lord. ఒక సామెత నేర్చుకుందామా? సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడో వచనం. బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక కొట్టుకుని పోవు వానతో సమానుడు. వర్షము కుంభవృష్టితో కురిసినప్పుడు మనకు ఉపయోగపడేవి అన్నీ కూడా కొట్టుకుని పోతూ ఉంటాయి. కొన్నిసార్లు కొట్టుకొని పోగొట్టే అంత వాన వలన మనం కొన్ని నష్టాలు అనుభవిస్తూ ఉంటాం. మనం అన్ని సిద్ధపరచుకున్నవన్నీ కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. మనకు అవసరమైనవన్నీ కూడా నష్టపోతూ ఉంటాం కదా. అయితే బీదలను బాధించే దరిద్రుడు, బీదలు బలహీనమైన స్థితిలో ఉన్న వాళ్ళే, దరిద్రుడుగా ఉన్నవాడు బలహీనమైన స్థితి కలిగిన వాడే. ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకరు ఆదరించుకుంటూ, ఒకరినొకరు పోషించుకుంటూ, ఒకరినొకరు బలపరుచుకోవడం అదెంతో దీవెనకరం. అంతేగాని బాధపడుతున్న వాడిని ఇంకా బాధించి, బీదలైన వారిని ఇంకా భయపెట్టి, ఇంకా దోచుకొని, ఇంకా బాధించి, ఇంకా శ్రమ పెడితే ఉన్న వాటిని కూడా కొట్టుకొని పోతున్నటువంటి వానతో ఆ జీవితం సమానమైపోతుంది. వాళ్ళకి ఉపయోగపడదు, వీళ్ళకి ఉపయోగపడదు. ఎవ్వరూ తినకుండా, ఎవరూ ఆస్వాదించకుండా ఆ ఆహార పదార్థాలు కానీ, ఆ వనరులను కానీ ఊరికనే గాలికి కొట్టుకొని పోయేటట్లుగా చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఒకరినొకరు బాధించుకోవడం వలన ప్రయోజనం లేదు. ఒకరినొకరు ప్రేమించుకోవడం వలననే ప్రయోజనం ఉంది. ఎదుటివారు ఎవరైనా ప్రేమించడం నేర్చుకో. కర్కశంగా, క్రూరంగా, మూర్ఖంగా ఎవరితోనూ ప్రవర్తించొద్దు. కానీ ప్రేమను కలిగి జీవించి ప్రేమను పంచగలిగితే, ఓర్పు, సహనము, దీనత్వాన్ని ప్రదర్శించి పరిశుద్ధతను కలిగి దేవుని కార్యాలు గనుక మనము జరిగిస్తే, మేలు చేస్తే మనము మేలు పొందుతాం, ఇతరులకు మేలు కలిగించిన వారం అవుతాం.